శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము పదహారవ అధ్యాయము దీపస్తంభ విశేషం. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేయు పుణ్యకార్యములు అనంతమైన ఫలితాలను ఇస్తాయి. ఈ కార్తీకంలో ఏ విధమైన వ్రతాలు ఆరాధనలు చేయని వారు ఘోర నరకాలను పొందుతారు. ప్రతిదినం మొత్తం ముప్పై రోజులు కూడా రోజుకొక దీపాన్ని ఆలయ ద్వారం వద్ద కానీ దైవ సాన్నిధ్యం వద్ద కానీ ఉంచిన వారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఆదివారం సూర్యుడిని ఆరాధించిన వారు దక్షిణ తాంబూలాదులతో నారికేళ ఫలాలను దానం చేస్తే సద్బుద్ధి కలిగి జ్ఞానవంతులై వర్ధిల్లుతారు. దీపస్తంభాన్ని దర్శించిన వారు పాపాలు పోయి సూర్యుని వల్ల చీకట్లు తొలగిపోయినట్లుగా పోతాయి. కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితో కానీ మానుతో కానీ స్తంభాన్ని పాతి దానిపై శాలిధాన్యము తిలలు గల ప్రమిదలో నేతిని పోసుకొని దీపమును పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ట. ఇందువల్ల మానులకు మనుషులకు పునర్జన్మ కలిగిన ఇతిహాసపు ఒకటున్నది, వినవలసింది అని అన్నాడు వశిష్ఠ మహర్షి. మాతంగ మహర్షి ఆశ్రమంలోని విష్ణు ఆలయానికి ఒక కార్తీక మాసంలో మునులు వచ్చి షోడశోపచారాలతో స్వామిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. వారిలోని ఒక వృద్ధ మునీంద్రుడు వారిని ఉద్దేశించి, మునులారా, వచ్చే కార్తీక పౌర్ణమి నాడు ఆలయమందు దీపస్తంభాన్ని ఉంచుదాం, అది పుణ్యమైన ప్రదమైనటువంటి పని కదా అన్నాడు. అందుకే మును మునులంతా అంగీకరించారు. వారంతా అరణ్యానికి వెళ్ళి ఒక నిడువైన మానును తెచ్చి ఆలయం ముందు పాతారు. శాలిధాన్యం తిలలతో కూడినటువంటి నేతి ప్రమిదతో దీపాన్ని వెలిగించి స్తంభంపై ఉంచి భక్తితో ప్రదక్షిణలు నమస్కారాలు చేశారు. అనంతరం వారంతా పురాణ కాలక్షేపం చేస్తూ ఉన్నారు. ఇంతలో దీపస్తంభం పెడపెడామంటూ విరిగి పడిపోయింది. ఏమిటి ఇలా జరిగిందని చూస్తూ ఉండగానే అందుండి ఒక మనుష్య ఆకృతి ఆవిర్భవించి ముందుకు వచ్చి నమస్కరించి నిలబడ్డాడు. మునులందరికీ ఆశ్చర్యం కలిగింది. పుణ్యపురుషులారా, నేనొక బ్రాహ్మణుడను. నా పేరు ధనలోభుడు. సిరి సంపదలకు లోటు లేని సంపన్నుడను. కులవృత్తి గాని కులాచారాలు కానీ నేనెరుగను. దాన ధర్మాలు దైవ కార్యాలు ప్రసక్తే నాకు లేదు. చాలా నిరంకుశంగా బ్రతుకుతూ ఉండేవాడిని. నన్ను ఆశ్రయించి వచ్చిన వారిని నిష్ఠూర వాక్యాలతో అవమానించేవాడిని. తూలనాడి రిక్తహస్తాలతో వాళ్ళని వెళ్ళగొట్టి వాడిని. పిల్లలు పిల్లలు స్త్రీలు వృద్ధులు అనే భేదం లేకుండా హీనంగా నిర్దయగా చూసేవాడిని. అందువల్ల నేను అనేక జన్మలెత్తి నరకయాతనలు అనుభవించాను. నానా జన్మల అనంతరం అడవిలోనూ మానునై జన్మించాను. వర్షానికి తడుస్తూ, ఎండకు ఎండుతూ, గాలికి ఊగిసలాడుతూ పిల్లలు స్త్రీలు వృద్ధులు అనే భేదం లేకుండా హీనంగా నిర్దయగా చూసేవాడిని. అందువల్ల నేను అనేక జన్మలెత్తి నరకయాతనలు అనుభవించాను. నానా జన్మల అనంతరం అడవిలోనూ మానునై జన్మించాను. వర్షానికి తడుస్తూ, ఎండకు ఎండుతూ, గాలికి ఊగిసలాడుతూ జీవిస్తున్నాను. మీరంతా అడవికి వచ్చి నన్ను నరికి తెచ్చి నిటారుమ్రానుగా చెక్కి ఆలయం ముందు నిలబెట్టి ఆపై దీపాన్ని ఉంచారు. మీ ఈ ఈ చర్య వల్ల మ్రాను జన్మ తొలగిపోయి మనుష్య జన్మ దొరికింది. పూర్వజన్మలో స్మృతి కలిగింది. పుణ్యపురుషులారా, పరమ నికృష్టుడైన నాకు ఈ జన్మ కలిగిన వైనము తెలియజేయవలసినదిగా వేడుకున్నాడు. ధనలోభి, ఇదే కార్తీక మాసం చాలా గొప్పదైన మాసం. చేసిన పుణ్యకార్యం ఎంతటిదైనా అది అపారమైన ఫలితాన్ని కలుగజేస్తుంది. సన్మార్గులకు, దైవ ఆరాధనలకు కలుగు పుణ్యము వర్ణనాతీతము. అంతేకాదు, ఎంతటి పాపాత్ములు అయినా సరే కించిత్తు పుణ్యం ప్రాప్తి వల్ల పునీతులై తరిస్తారు. పశుపక్షాదులకే కాక మ్రానులకు, రాళ్లకు సైతము పుణ్యఫలం కలుగుతుందని చరిత్ర చాటు చెప్పుతూ ఉన్నది అని వారిలోని ఒక మునీశ్వరుడు యోగ దృష్టితో పరిశీలించి ఆలయం ముందు దీపాన్ని మోసినటువంటి కారణంగా నీ పాపాలన్నీ పటాపంచలైపోయి నీ పూర్వజన్మ నీకు కలిగిందని వివరించాడు. దీపస్తంభ విశేషముల అధ్యాయము, కార్తీక పురాణము పదహారవ అధ్యాయ పారాయణము సమాప్తం.